హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమ కనికరము కలిగిన మా పరమ తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. సంఘములో ఈ నెలవారీ మీటింగ్ ఏర్పాటు చేయడానికి నీ పిల్లల్ని ప్రేరేపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మించి మించి ప్రియ సంఘం భోజనాలు ఏర్పాట్లు చేశారు. అందుకు సహకరించిన వారందరికీ కూడా నీ దీవెనలు దయచేయండి. ప్రతి ఒక్కరికి నీ అధ్యక్షతన నీ చిత్తంలో మీరు జరిగించుకొని మహిమను తెచ్చుకోమని రక్షకుడు ప్రభుయేసు దయగ శుభదినము మేమందరము ఉత్సాహని మరువబడని మేవా నూతనముగ దిన దినమో నీ నామమును కీర్తించెదమెప్పుడు యుగ యుగముల వరకు ఎంతో నమ్మతగిన దేవా. మరణము గెలచి ఓడించితివి సాతాను బలము, మరణము గెలచి ఓడించితివి సాతాను బలము, పరము నుండి మా ప్రభు యేసు జయము, పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు.